సో ఇదంతా కొత్తగా ఉంది. ఎందుకంటే జనరల్గా మనకి తెలిసి ఈ ఇండస్ట్రీలో మనకి జనరల్గా కమిట్మెంట్ అని అడ్జస్ట్మెంట్ అనేది అయితే మనకి ఎక్కువగా ఉంది.
అవునవును.
అంటే ఒక లేడీస్ని వాళ్ళకి అవకాశం.
అదే అదే కమిట్ దానికే చెప్పాను. ఏంటంటే ఇప్పుడు లేడీస్ని ఎవరైనా కమిట్మెంట్ అడుగుతున్నారు అంటే ఆ చాయిస్ అనేది లేడీస్ మీద ఉంటుంది. వాళ్ళు ఒప్పుకుంటున్నారా, ఎందుకు ఒప్పుకుంటున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, లేదా వాళ్ళు అలాగే ఒప్పేసుకుంటారా, లేదా వాళ్ళకి ఆర్ట్ అంటే పిచ్చా, యాక్టింగ్ అంటే పిచ్చా, లేదా ఫేమ్ కావాలా, డబ్బులు కావాలా, ఆ చాయిస్ అనేది వాళ్ళకే ఉంటుంది. సో వాళ్ళు మ్యానిపులేట్ అవుతున్నారు అంటే మ్యానిపులేట్ చేసేవారు ఎక్కడైనా ఉంటారు. ఇప్పుడు మన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి ఫోకస్ ఎక్కువ ఉంటుంది. మొత్తం న్యూస్ ఛానల్ దగ్గర నుంచి అంతా ఏంటంటే ఫిల్మ్ ఇండస్ట్రీ సెలబ్రిటీస్ లైఫ్ గురించి అందరూ తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ఫోకస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇది మాట్లాడుతున్నాం. బట్ కార్పొరేట్ కల్చర్లో ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు డైలీ లేబర్ పని చేస్తారా, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది మ్యానిపులేషన్ అనేది.
ఓకే.
అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చేస్తారా లేదా వాళ్ళ చాయిస్. అదే నేను చెప్తుంది ఏంటంటే మొత్తం మ్యానిపులేషన్ అనేది ఆల్ ఓవర్ వరల్డ్లో సొసైటీలో ఉన్నది. మీరు దాన్ని చేస్తున్నారా లేదా, కాంప్రమైజ్ అవుతున్నారా లైఫ్ గురించి, లేదా మీ సిద్ధాంతాలను మీరు పెట్టుకుంటున్నారా అనేది కంప్లీట్లీ మీ చాయిస్ అది.
సో మీకు బాంబేలో కాకుండా తెలుగు ఇండస్ట్రీలో ఎప్పుడన్నా మీకు అట్లాంటి ఆఫర్స్ ఏమైనా వచ్చాయా? అంటే అఫ్ కోర్స్ అక్కడ స్ట్రిప్పర్గా అట్లా కాకుండా తెలుగులో ఇక్కడ మీ ఎప్పుడన్నా ఎవరన్నా అట్లా మీకు అట్లేం లేదు.
లేదండి, తెలుగులో అయితే ఎప్పుడు ఎప్పుడు
తెలుగులో అంత ఇంకా అంత అడ్వాన్స్గా లేదు అని అంటారా?
Maybe నాకు నాకు ఎదురవ్వలేదు.
okay, యా, ఓకే. సో మీకు అప్పుడు ఎంత ఆఫర్ చేశారు, ఎంత పేమెంట్ ఇస్తారా మీరు ఒక నైట్కి అలా చేస్తే?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా చెప్పారు అప్పుడు. అంటే అప్పుడు నేను నేను మంత్లీ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్కి మంత్ అంతా గడిపేవాడిని. ఒక నైట్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తా ఉన్నారు.
చాలా పెద్ద అమౌంట్ మీకు ఆ టైంలో, but you missed that. <laughs> Okay. So బాగా మీరు స్ట్రగుల్ అయినది ఎప్పుడు? బాగా స్ట్రగుల్ అయినా ఇది ఇండస్ట్రీలో ఇబ్బంది పడ్డా?
సి అంటే అకార్డింగ్ టు మీ అంటే స్ట్రగుల్ గురించి చాలామంది చెప్తూ ఉంటారు, ఇండస్ట్రీలో ఎక్కువ స్ట్రగుల్ ఉంటుంది. Struggle is nothing but it is in your mind. అంటే స్ట్రగుల్ ఇప్పుడు సిచ్యువేషన్ ఉంది, నేను ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నాను అంటే అది నా మైండ్లో ఉండాలి. అంటే ఆ దా ఆ మనీకి నేను అడ్జస్ట్ చేయగలుగుతున్నానా లేదా, లేదా ఇంకా ఎక్కువ మనీ కావాలా లేదా, స్ట్రగుల్ అనేది ఎప్పుడు మైండ్లో ఉంటుంది. అంటే మనం స్ట్రగుల్ అవుతున్నాంరా బాగా అంటే మనం బాగా ఇబ్బంది పడుతున్నాం అన్న దాన్ని స్ట్రగుల్ అంటారు. సో నేను ఆ విధంగా ఎప్పుడూ ఇబ్బంది పడలేదు, ఎందుకంటే నాకు ఆ మెచ్యూరిటీ ఉంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చేస్తున్నాము అంటే మనకి రకరకాల రోజులు ఉంటాయి, ఆఫర్స్ ఉంటాయి, లేవు, లేదా అప్పుడప్పుడు టూ త్రీ మంత్స్ వర్క్ ఉండదు. సో దాన్ని మనం ప్రెజర్గా ఫీల్ అయితే అది మనకు స్ట్రగుల్. నేను ప్రెజర్గా ఎప్పుడూ ఫీల్ అవ్వను, ఎందుకంటే life has to go on. లైఫ్లో లైఫ్ ఎలా ఉన్నా సరే వెళ్తుంది. సో ఉన్న మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేస్తే చాలు. ఇప్పుడు ఎవరు మీరు ఇక్కడ ఉండిపోరు కలికాలం, నేను ఇక్కడ ఉండిపోను. ఉన్నంత వరకు ఏంటంటే మనం హ్యాపీగా ఉండాలి, చుట్టుపక్కలంతా హ్యాపీగా ఉండాలి అనేది కోరుకోవాలి.
అది నేను హ్యాపీగానే ఉంటా, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు హ్యాపీగానే ఉంటా.
ఓకే.
సో ఫ్యామిలీ కూడా బై గాడ్స్ గ్రేస్ అంతా బాగుంది కాబట్టి.
సో రైట్ now మనకి ఇండస్ట్రీలో మనకి ఆ, ఇతర రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులు ఎక్కువ, అంటే అఫ్ కోర్స్ మన దగ్గర నుంచి ఎవరు వెళ్ళరు కానీ మనకైతే మ్, కన్నడ ఆర్టిస్టులు ఎక్కువ రావడం కానీ కొద్దిగా
అవును, సీరియల్ ఇండస్ట్రీలో కన్నడ ఆర్టిస్టులు ఎక్కువ ఉన్నారు.
ఉన్నారు. సో మెయిన్ ఆర్టిస్టులుగా వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. సో మీకు సో అంటే వాట్స్ your position, అంటే మీకు ఎట్లా ఉంది? మీకు ఎప్పుడైనా వాళ్ళ వల్ల మీకు ఒక అవకాశం పోయిందని కానీ పోతుందని కానీ అలా ఏమన్నా ఎప్పుడైనా అనిపించిందా? లేకపోతే అలాంటి అలాంటి సందర్భం మీకు ఎప్పుడైనా ఫేస్ చేశారా మీరు?
ఫేస్ చేయడం కాదు కానీ అంటే ప్రతి ఒక్కడికి ఇప్పుడు ఒక ఒక సీరియల్ జరుగుతుందంటే అది కంప్లీట్లీ ప్రొడ్యూసర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ప్రొడ్యూసర్ ఒక ప్రోడక్ట్ రెడీ చేయాలి, దాన్ని మార్కెట్లో అమ్మాలి. సో ప్రొడ్యూసర్కి అటు చా ఆ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు మన ఛానల్స్ అంతా ఎలా వర్కౌట్ అవుతుందంటే ఛానల్స్ దగ్గర నుంచి వీళ్ళని పెట్టుకోండి వాళ్ళని పెట్టుకోండి అనేది ప్రెజర్ వస్తుంది. సో ప్రొడ్యూసర్ దగ్గర ఆప్షన్ ఉండదు, వాళ్ళనే పెట్టుకోవాలి. అలాగని ఇప్పుడు నేను తెలుగువాడినే, ఎప్పటి నుంచో ఉన్నాను ఇండస్ట్రీలో, నేను ఈ రోజు వరకు ఖాళీ లేను.
ఓకే.
నాకు నాకేమైనా మంచి క్యారెక్టర్స్ ఉంటే నాకు పిలుస్తారు, నేను చేస్తాను అదో. సో కానీ ఒక ఒకవైపు ఏంటంటే ఈ కన్నడ నుంచి ఆర్టిస్టులు వస్తున్నారు, వాళ్ళు డామినేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి, ఎప్పటి నుంచో నడుస్తున్నాయి. దానికి రీజన్స్ అనేది చాలా ఉన్నాయి. అంటే దానివల్ల ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మనకున్న ప్లాట్ఫామ్స్లో ఎన్నైతే ఓటీటీలు కానీ యూట్యూబ్ కానీ ఎన్నైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో యాజ్ అన్ ఆర్టిస్ట్గా ఎవరైనా సరే షైన్ అవ్వచ్చు. ఓకేనా? సీరియల్స్లో మీకు అవకాశాలు లేవు అంటే సినిమాలకు మీరు మూవ్ అవ్వచ్చు, లేదా ఓన్గా వెబ్ సిరీస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. సో there are అంటే plenty of ways to develop అనేది నా ఒపీనియన్. బట్ ఏదైతే మీరు సీరియల్స్ గురించి చెప్తున్నారు కన్నా ఆ ప్రాబ్లం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ లోకల్లో ఉన్న ఆర్టిస్టులకి కొంచెం వర్క్ అనేది తక్కువ అవుతుంది. పెద్దవాళ్ళు కూడా దాని మీద ఏమైనా ఫోకస్ చేసి ఎవరైనా మాట్లాడితే బాగుంటుంది ఆర్టిస్టులకి కూడా.
సో ఫేస్ చేస్తున్నారు చాలామంది.
అంటే నేనైతే ఫేస్ చేయలేదు, బట్ సరౌండింగ్స్లో చేస్తున్నారు చాలామంది అన్నారు కూడా ఇబ్బంది పడుతున్నామని.
మీరు చేయలేదు కానీ బట్ సరౌండింగ్స్లో చేస్తున్నారు. మ్మ్.
సో అదైతే ఉంది.